హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ హెల్తీగా టేస్టీగా మినపచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో వేసుకొని కాస్త నెయ్యి కూడా వేసుకొని తిన్నారంటే ఆహా, టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతే హెల్తీగా కూడా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. మరి లేట్ చేయకుండా ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇక నేను తీసుకున్న ఎండుమిర్చి కారం కొద్దిగా తక్కువగా ఉంది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువగా వేసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి హాఫ్ కప్పు పొట్టు మినపప్పును వేసుకోండి. ఈ పొట్టు మినపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, కాబట్టి మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. అలాగే కాల్షియం, ఐరన్, పొటాషియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నార్మల్ మినపప్పుకు బదులుగా ఇలాంటి పొట్టు మినపప్పును తీసుకోండి. తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుంటేనే మనకి pachadi టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 పొట్టు తీసిన వెల్లుల్ని కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు అరగంట ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను ఇక్కడ నేను, దాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్లంత బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా ఆప్షన్, నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడని మెంతులు, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా వాటర్ని వేసుకొని దీన్ని బరకగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి, ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్ని కొద్దిగా కచ్చా పచ్చగా దంచి వేసుకొని వీటన్నింటిని ఫ్రై చేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న pachadi, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి ఇలాంటి పచ్చి ఉల్లిగడ్డలు వేసుకున్నామంటే తింటూ ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ minapachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.